మనం వచ్చేసి Telangana GOVT first standard చూస్తూ ఉన్నాము. ఊయల అనేటువంటి ఫస్ట్ సిక్స్త్ లెసను. ఊగే ఊగే ఊయల, పాప ఊగే ఊయల, అమ్మ ఊపే ఊయల, హాయినిచ్చే ఊయల. ఊయల అంటేనే చిన్నపిల్లలకి చాలా ఇష్టము. దాంట్లో పిల్లల్ని ఎక్కించి ఊపిస్తూ ఉంటాము. ఎవరు ఊపుతారు? పాప ఊగుతుంది. తర్వాత వచ్చేసి ఎవరు ఊపుతారు? అమ్మ ఊపుతుంది అనమాట. హాయినిచ్చేటువంటి ఊయల ఊగుతూ ఉంటే చాలా చక్కగా ఆనందంగా ఉంటుంది. పాట బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఏ ఊయలలు ఊగావు, ఎక్కడెక్కడ ఊగావు? గేయంలో ఊయల పదాన్ని గుర్తించి ఊయల పదాన్ని గుండ్రం చుట్టండి. కింది బొమ్మలో చెందినటువంటి పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి. ఈ అక్షరాల వర్ణమాలలో గుర్తించండి. ఊయల. ఇక్కడ వచ్చేసి క్రింది బొమ్మలకు వచ్చేసి సరైనటువంటి పదాలను జతపరచండి. ఫస్ట్ వచ్చేసి తబలా. తబల వచ్చేసి రెండో దగ్గర రాస్తుంది చూడండి, ఆ బొమ్మకి మ్యాచ్ చేయండి ఫస్ట్ దాన్ని. తర్వాత రెండోది వచ్చేసి అరక అని ఉంది, ఆ అరక వచ్చేసి ఫస్ట్ దాంట్లో మ్యాచ్ చేయండి. తర్వాత వచ్చేసి మూడోది వచ్చేసి ఈత వచ్చేసి ఫోర్త్ వన్లో ఉంది, దానికి మ్యాచ్ చేయండి. తర్వాత పలక అనేటువంటిది బొమ్మ ఉంది చూడండి, దాన్ని వచ్చేసి మూడో దానికి మ్యాచ్ చేయండి.
క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. తర్వాత వచ్చేసి చుక్కలను కలుపుతూ రాయండి. ఇక్కడ వచ్చేసి చుక్కల్ని కలపాలి, తర్వాత వచ్చి మధ్యలో కూడా రాసి నేర్చుకోండి. ఏమున్నాయి అక్షరాలు? ఊ, యా. ఇక్కడ చూడండి, కింది పదాలను చూసి రాయండి. ఊయల, ఊత, ఊక. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బొమ్మని గీయండి, గీసి రంగులు వేయండి.